So hi friends, welcome back to our channel. This is your K P. So friends, నేనైతే christmas వస్తుంది కాబట్టి దేవుడి కోసం నేనైతే మంచి పాట అయితే పాడాలని ఫిక్స్ అయిపోయి ఉన్నాను. సో అది ఎందుకు అంటే నా నా చుట్టుపక్కల జరిగే కొన్ని కొన్ని వింత అంటే నాకు నాకు నా ప్రమేయం లేకుండా నా మీద చాలా నిందలేసి నా జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి చాలా కుట్రలు అయితే పన్నారు. సో వాటన్నిటి నుంచి నేను బయటపడడం జరిగింది. సో వాటన్నిటిలో కూడా దేవుడు ఉన్నాడు, దేవుడికి తెలుసు, దేవుడు చూస్తున్నాడని ఒక నిండు అభిప్రాయంతో సో నన్ను ఇంతలా కాపాడుకుంటున్న కాపాడుతున్న నా దేవుడైన నజరేయుడైన యేసయ్యకి నేను పాడబో పాడబోతున్న మొట్టమొదటి నా గానం అనమాట. సో najareyuda Naa yesayya. సో ప్లీజ్ మీరు మనస్ఫూర్తిగా చూసి నన్ను మనస్ఫూర్తిగా ఆ దేవుడి కృపతో పాటు మీ అందరి ఆశీస్సులు నా మీద ఉండాలని, నేనైతే నేనైతే ఏ దారిలో అయితే వెళ్తున్నానో ఆ దారిలో నేను ఇంకా మంచిగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారని మీరందరూ మీ ఆశీస్సులు మీ దీవెనలు నా మీద ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో పాట అయితే పాడబోతున్నా. ప్లీజ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నా అభిప్రాయం. ఏమన్నా పాటలో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పాట స్టార్ట్ చేస్తున్నా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే పాటేదా. నజరేయుడా ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే పాటేదా నజరేయుడా.
సో దేవుడి కోసం నేను మాట పాడుతున్నా మొట్టమొదటి గానం. ప్లీజ్ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
లా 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 లా. ఆకాశ గగనాలను నీ జీనతో కొలచితివి, ఆకాశ గగనాలను నీ జీనతో తొలచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని ఏలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని ఘనమెత్తి నీ కీర్తినే పాటెదా నజరేయుడా.
ఈ సర్వ సృష్టి సో మనకి మన ఆయనకి మన మనకిచ్చిన మంచి ఒక మార్గం అన్నమాట. సో మనకి చాలా చక్కటి జీవితాన్ని అందించిన మన నజరేయుడైన మన యేసయ్యకి మనం ఎప్పుడు మనస్ఫూర్తిగా ఆ, అతన్ని ప్రార్థించుకుంటూనే ఉండాలని నా మనస్ఫూర్తిమైన కోరిక అనమాట. సో
ఆకాశ గముద్రాలను నీ వెల్లలు వేసితివి, ఆకాశ సముద్రాలకు నీ వెల్లలు వేసితివి, చీనములలో పడినే వెళ్ళినా, జైనములలో పడినే వెళ్ళినా, నన్నేమి చేయము నా యేసయ్యా, నన్నేమి చేయము నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని ఘనమెత్తి నీ కీర్తినే పాటెదా నజరేయుడా.
సో మనస్ఫూర్తిగా పాడుతున్నా, ప్లీజ్ దయచేసి ఆశీర్వదించండి. ప్లీజ్ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా.
లా సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయరా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయరా, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నేను ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. najareyuda Naa yesayya, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని, ఘనమెత్తి నీ కీర్తినే పాడేదా, నజరెత్తి నీ కీర్తినే పాడేదా, ఘనమెత్తి నీ కీర్తినే చాటేదా, ఘనమెత్తి నీ కీర్తినే చాటేదా, ఘనమెత్తి నీ కీర్తినే పాడేదా.
Hallelujah, thank you. So అదనమాట గైస్, నేనైతే దేవుడి పాట అయితే పూర్తిగా పాడడం జరిగింది. ప్లీజ్ ఎక్కడైనా తప్పులు పాడుంటే, చరణాలు ఏమైనా మిస్ అయి ఉంటే ప్లీజ్ క్షమించండి. సో దేవుడి మీద ప్రేమ చూపించాలి కాబట్టి నా వంతు నేను ఎంతైతే గొంతు పోయింది అయినా సరే ప్రయత్నం చేసి దేవుడి పాట అయితే పాడగలిగాను. నాకు ఆ శక్తిని ఇచ్చాడు, సో అందుకని పాడాను. ప్లీజ్ ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నేను సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగట్లేదు, జస్ట్ వీడియో చూడండి. అలానే మీ అందరికీ ముందుగా advanced happy Christmas and same same happy new year also. ఓకేనా ఫ్రెండ్స్, thank you.